హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఈరోజు కార్తీక శుద్ధ అమావాస్య అండి. అమ్మవారికి నేను ఈరోజు పూజ చేసుకుంటున్నాను. ఇలాగ అమ్మవారిని పెట్టే చోట పద్మం వేసి పసుపు, కుంకుమ, అక్షతలు వేసుకుంటాను. అలాగే నా కృష్ణయ్య దగ్గర ఇలాగ అందంగా పూలతో అలంకరణ చేసుకుంటాను. ఎప్పుడూ కూడా నేను ఇలాగా నీళ్లు పోసి ఇలాగ పసుపు, కొద్దిగా చిటికెడు పసుపు, అక్షతలు వేసి పువ్వులు జల్లుకుంటానండి. అలాగే ఈరోజు చలివిడి దీపం పెడుతున్నాను. అమ్మవారికి చలివిడి దీపం అంటే చాలా ఇష్టం. ఒక కప్పు బియ్యపిండి, అరకప్పు బెల్లం, కొద్దిగా ఆవు నెయ్యి, ఇలాచీ పొడి వేసి, పచ్చి పాలు, ఆవు పాలు వేసి ఇలాగ కలుపుకొని నేను అందులో సగం తీసి చలివిడి కింద అమ్మవారికి చలివిడి పెడతాం కదా, అందులో సగం తీసి మిగతా సగంతో 2 కుందులు చేస్తున్నానండి. ఇలాగా మనం ప్రమిదలు చేసుకుంటాం కదా, అలా చేసుకుని గంధం రాసి బొట్లు పెట్టి ఆవుని వేసి ఒత్తులు వేస్తున్నాను. అమ్మవారికి చాలా మంచిదండి ఇలాగా చలివిడి దీపం అయితే చాలా మంచిది. కడుపు చలవ అంటారు చలివిడి దీపము. అమ్మవారికి చాలా ఇష్టమైన దీపం అన్నమాట. నేను ఒక పళ్ళెంలో ఇలాగ స్వస్తిక్ వేసి ఒక 5 తమలపాకులు పెట్టుకుని వాటి మధ్యలోని ఇలాగా చలివిడి దీపం పెట్టి చుట్టూరు ఒక 5 ఉసిరి దీపాలు పెడుతున్నాను. ఈరోజు ఇంకా ఆఖరి రోజు కదండి, రేపు పోలిపాడ్యమి, అందుకని ఉసిరి దీపాలు వెలిగిస్తున్నాను. అలాగే అమ్మవారిని పెట్టుకుంటున్నానండి. ఇలాగ పళ్ళెంలో బియ్యం పోసి లక్ష్మీ అమ్మవారిని ఇలాగా పెట్టుకుని గంధం రాసి బొట్టు పెట్టి అమ్మవారికి దండ వేసి నేను ముగ్గు వేసాను చూడండి, అక్కడ పెట్టుకుంటున్నాను. పెట్టుకుని పూలతో అలంకరణ చేసుకుని అలాగే నైవేద్యాలు కూడా అమ్మవారికి ఈరోజు నేను గోధుమ హల్వా చేశాను. అది షార్ట్ వీడియో పెట్టాను చూడండి, చాలా బాగుంది. అలాగే చలివిడి, వడపప్పు, పానకం కంపల్సరిగా అమ్మవారికి మనం పెడతాము. ఇవన్నీ చేసుకుని పెట్టుకుని ఇలాగా అన్ని దేవుడి దగ్గర పెట్టుకుని అలాగే ఉసిరి దీపాలు, ఒత్తులు అన్నీ వెలిగించుకుంటున్నానండి. ఈరోజు ఆఖరి రోజు కదా. ఇలా వెలిగించుకుని లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాను నేను. ఇలాగ లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇలాగ సింపుల్గా పూజా మందిరంలోనే చేసేసుకున్నాను. నేను ఇలా పూజ చేసుకున్నానండి. శ్రీ మహాలక్ష్మీదేవిని అమావాస్య రోజు మనం ఆరాధిస్తే ఆ అమ్మ అనుగ్రహం ఇస్తుందండి మనకి. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఒకసారి ఎలాగ అలంకరణ చేశానో చూపిస్తున్నానండి. నా కృష్ణయ్యనైతే నేను ఎప్పుడు కూడా అలంకరణ చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం కృష్ణయ్యని అలంకరణ చేయడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.